నమస్కారం. త్వరగా రానయ్యున్న యేసుక్రీస్తు ప్రభు నామంలో వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నుంచి కృపా సమాధానాలు కలుగుతాయి గాక. తిమిరంతో తుది సమరం అనే పేరుతో ప్రకటన గ్రంథ అధ్యయన తరగతులు టీవీ ద్వారా అందించాలని సంకల్పించాను. తిమిరం అంటే చీకటి. చీకటితో, చీకటి శక్తులతో యేసుక్రీస్తు ప్రభువారు జరబోతున్న యుగాంతంలో జరబోయే ఆ అంతిమ సమరం వివరించే ఈ ప్రకటన గ్రంథం చాలా శ్రేష్టమైన గ్రంథం. దీన్ని అధ్యయనం చేయడానికి పూనుకోవడం మనందరి భాగ్యం. ముందుగా బైబిల్ వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకొని ఈ తరగతి ప్రారంభిద్దాం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి మూడు వచనాలు చదువుతున్నాను. యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఈ సంగతులు త్వరలో సంభవింపనయ్యున్నవి. ఆయన తన దూత ద్వారా వర్తమానము పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. అతడు దేవుని వాక్యమును గూర్చియు యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చియు తాను చూసినంత మట్టుకు సాక్ష్యమిచ్చెను. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనివాడును ధన్యులు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మా ప్రభు అయిన యేసుక్రీస్తు, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తోత్రాలు. నీ వాక్యాన్ని తరచి ధ్యానించి అర్థం చేసుకోవటానికి నీ దాసులమైన మేము పూనుకుంటుండగా పరిశుద్ధాత్మ సహాయం చేసి మమ్ములను నిత్య సత్యంలోకి సర్వసత్యంలోకి నడిపించవలసిందని క్రీస్తు ప్రభుపేట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. బైబిల్లో ఈ ప్రకటన మనందరికీ తెలిసిన రీతిగా చివరి గ్రంథం. ఇది ఒక ప్రత్యేకమైన సాహిత్య ప్రక్రియ. బైబిల్లో ఉన్న అన్ని గ్రంథాలు ఒకే రకంగా రాసినవి కాదని మనందరికీ తెలుసు. మరి కీర్తన లాంటి కావ్య గ్రంథాలు ఉన్నాయి, పద్య సాహిత్యం. మొదటి ఐదు పుస్తకాలు ఆది పంచకం అంటారు, ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండం, ఇవి ధర్మశాస్త్ర గ్రంథాలు. ఇక యెహోషువ నుంచి రాజులు, దినవృత్తాంతాలు ఇవన్నీనేమో చరిత్ర గ్రంథాలు. ప్రవక్తల గ్రంథాలు ఉన్నాయి, జీవిత చరిత్రలు ఉన్నాయి. మరి యేసుక్రీస్తు ప్రభు జీవిత చరిత్ర సువార్తలన్నింటిలోనూ ఉంది. ఆ తర్వాత పౌలు తదితర అపోస్తలులు రాసిన లేఖలు, లేఖా సాహిత్యం, పత్రికలు అంటారు. ఈ ప్రకటన గ్రంథం అనేది చాలా ప్రత్యేకమైన గ్రంథం. దీన్ని ప్రత్యక్ష సాహిత్యం అంటారు, అపోకాలిప్స్ అంటారు. అపోకాలిప్సస్ అనే గ్రీక్ పదానికి అపోకాలిప్స్ ఇంగ్లీష్ పదం. పాత నిబంధనలో ఉన్న దానియేలు గ్రంథం, కొత్త నిబంధనలో ఉన్న ఈ ప్రకటన గ్రంథం, ఇవి రెండు కూడా ఒక ప్రత్యేకమైన కోవకు చెందిన సాహిత్యం. దేవుని ప్రజలు, దేవుని బిడ్డలు చాలా భయంకరమైన బాధలు, చిత్రహింసలు, పర్సిక్యూషన్ ఎదుర్కొంటున్న రోజుల్లో దేవుడు ప్రేరేపించి ఇలాంటి సాహిత్యాన్ని ఆయన రాయించారు. దీనిలో ఈ ఈ గ్రంథం, ఈ ఈ కోవకు చెందిన గ్రంథాల యొక్క ముఖ్యమైన లక్షణం ఏంటంటే, నిగూఢమైన కొన్ని అర్థం చేసుకోవడానికి కష్టమైన కొన్ని కొన్ని దర్శనాలు, మరి నేరుగా సూటిగా అర్థం కాని కొన్ని వాక్యాలు, కొన్ని మాటలు, వేరే వచనంతో పోల్చుకొని బైబిల్లో ఉన్న వేరే వాటితో పోల్చుకొని చూస్తే తప్ప అర్థం కాని నిగూఢ విషయాలు ఈ గ్రంథాల్లో ఉంటాయి. మిరుమిట్లు గొలిపే గొప్ప గొప్ప దృశ్యాలు, మరి గొప్ప గొప్ప జీవులు, జంతువులు, మృగాలు ఇట్లాంటివన్నీ ఉంటాయి. అందువలన ఇలాంటి గ్రంథం చదివేటప్పుడు చాలా బాధ్యతాయుతంగా, ముఖ్యంగా పరిశుద్ధాత్మ తోడ్పాటుతో మాత్రమే దీన్ని చదవాలి. అపోకాలిప్స్ అని నేను చెప్పాను కదా. అపోకాలిప్స్ అంటే అర్థం ఏంటంటే ప్రత్యక్షత, ప్రత్యక్షం అంటే కనిపించకుండా ఉన్నదాన్ని ఒకేసారి అందరికీ కనిపించేటట్టుగా బట్టబయలుగా చేయడం. ఉదాహరణకి చూడండి, ఒక శిల్పి ఒక శిల్పి ఒక ఒక శిల్పాన్ని చెక్కుతూ ఉన్నాడు. ఆ చెక్కుతున్నప్పుడు ఎవరూ చూడలేదు. అతను తన తన స్టూడియోలో, తన గదిలో అదంతా చెక్కి చెక్కి పూర్తయిన తర్వాత దాని మీద ఒక గుడ్డ, ఒక తెర కప్పి అందరినీ ఆహ్వానించి అందరూ నిలబడి చూస్తుండగా ఒకేసారి ఆ గుడ్డ ఇలా లాగేశాడు అనుకోండి, అందరికీ ఒకేసారి ఆ ఆ శిల్పం ఫైనల్ ఆ షేపు కనిపిస్తుంది. ఇక్కడ ఈ గ్రంథంలో దేవుడు మరి యుగాంతంలో, ఆఖరి రోజుల్లో, ఇంకా ప్రపంచం అంతమైపోతుంది అనగా అంతకు ముందు ఒక ఏడు సంవత్సరాల ఆ కాలం ఎట్లా ఉండబోతుంది అనేదాన్ని ఆయన ఒక్కసారి ఇలా తెర తొలగించి తన దాసులకు ప్రత్యక్షం చేయడం కోసం దీన్ని చేశాడు. అందుకని దీన్ని ప్రత్యక్ష గ్రంథం అన్నారు. తెలుగులో ఈ అపోకాలిప్స్ లేకపోతే రెవల్యూషన్ అనేదాన్ని ప్రకటన అని అనువాదం చేశారు. ఈ ప్రకటన గ్రంథం ఎట్లా వచ్చింది, ఎవరి దగ్గర నుంచి ఎవరికి అది సంక్రమించింది, ఎవరు దీన్ని ప్రత్యక్షపరిచారు అని మనం చూసినప్పుడు ఈ ప్రకటన గ్రంథంలో ఉన్న విషయం, దీనికి సోర్సు, దీన్ని ఇది ఎక్కడి నుంచి ప్రారంభ ప్రారంభమైందంటే దేవుడి దగ్గరే ప్రారంభమైంది. The source of revelation is God himself. అక్కడ చూడండి, మొదటి మొదటి వచనంలోనే యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. మొదటి రెండు మెట్లు చూడండి, దేవుడు ఆయనకంటే యేసుక్రీస్తుకు ఈ ప్రకటన గ్రంథాన్ని అప్పగించాడు. దేవుడు యేసుక్రీస్తుకు అప్పగించిన ప్రత్యక్షత. ఆ తర్వాత అదే వచనంలో కిందకు వస్తే ఆయన అంటే యేసుక్రీస్తు ప్రభు తన దూత ద్వారా వర్తమానం పంపి తన దాసుడైన యోహానుకు దాన్ని, ఇక్కడ ఐదుగురు కనిపిస్తున్నారు. దేవుని దగ్గర నుంచి ఈ గ్రంథంలోని విషయాలు యేసుక్రీస్తు ప్రభువుకి వెల్లడైన ముందు యేసుక్రీస్తు ప్రభు తన దూత ద్వారా వర్తమానం పంపించి యోహానికి వీటిని వెల్లడించాడు. యోహాను రాసిన ఈ గ్రంథం ద్వారా మనందరికీ కూడా ఈ విషయాలు తెలిసినాయి. కాబట్టి దేవుడు దేవుడి నుంచి యేసుక్రీస్తు ప్రభుకి ఈ విషయాలు సంక్రమించినాయి. ఆయన తన దూతను పంపించి యోహానుకు వాటిని వెల్లడించాడు. యోహాను రాసిన ప్రకటన గ్రంథం ద్వారా మనందరం కూడా ఈ గ్రంథాన్ని చదివి దేవుడు ఆయన చూడండి, ఆయన మనసులో అంతిమ దినాల్లో, రాబోయే దినాల్లో భూమికి ఏం కాబోతున్నది అనేదాన్ని ఆ భవిష్యత్తు వాణి మనకు వినిపిస్తున్నాడు. రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది అనే భవిష్యత్తును ఆయన తెలియజేస్తున్నాడు. అందుకనే ఈ ఈ గ్రంథాన్ని ప్రవచన వాక్యం, ప్రవచనం మూడో వచనంలో సమయం సమీపించినది కనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడు. ప్రవచనం అంటే ప్రొఫెసీ. ప్రొఫెసీ ప్రొఫెసీ అనగానే మనం సాధారణంగా మనం అర్థం చేసుకునేది రాబోయే దినాల్లో భవిష్యత్ వాణి, కాలజ్ఞానం అంటారు మన వాళ్ళు. రాబోయే రోజులు ఇది జరుగుతుంది జరుగుతుంది అని చెప్పి చెప్తారు. అయితే ఇక్కడ భూత భవిష్యత్ వర్తమానాల కాలకు వర్తమాన కాలాలకు ప్రభు అయిన భవిష్యత్తును నిర్ణయించబోతున్న ఆ దేవుడే సాక్షాత్తు ఆయన తన కుమారుని ద్వారా, ఆ కుమారుడు తన దూత ద్వారా, ఆ దూత యోహానుకు అప్పగించినప్పుడు ఇది మనం చూసాం. ప్రాఫెసీ మూడవ వచనంలోను, ఇంకా ఇరవై రెండో వచనం, ఇరవై రెండో అధ్యాయం ఏడు పది పద్దెనిమిది పంతొమ్మిది ఈ వాక్యాల్లో ప్రవచనం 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 అని అంటే ఇది చాలా స్పష్టంగా మనకు అర్థమయ్యే సంగతి ఏంటంటే ప్రకటన గ్రంథంలో జరుగుతున్న విషయాలన్నీ కూడా ఇప్పటివరకు జరగలేదు. ప్రకటనలో మనం చదవబోయే విషయాలు ఇక ముందు జరగబోతున్నాయి, భవిష్యత్తులో జరగబోతున్న విషయాలు. ఈ ముందు భవిష్యత్తులో జరగబోయే విషయాల గురించి ఏం చెప్తున్నాడంటే మొదటి వచనంలోనే ఈ సంగతులు త్వరలో సంభవింపనయ్యున్నవి. మళ్ళీ మూడో వచనంలో సమయము సమీపించినది కనుక. ఈ రెండు మాటలు గుర్తుపెట్టుకోవాలి. ప్రవచనం అన్నప్పుడు ఇవి త్వరలో జరగబోతున్నాయి అనేది ఒకటి, రెండోది సమయం సమీపించింది అనే మాటలు. మొత్తం మీద తరువాతి కాలంలో జరగబోతున్నాయి. What must quickly take place. పాత నిబంధన గ్రంథంలో చెప్పిన చాలా చాలా ప్రవచనాలు అక్షరాల నెరవేరటం మనం చూస్తున్నాం. బైబిల్లో యేసుక్రీస్తు ప్రభు జన్మ దగ్గర నుంచి ఆయన జీవితం, మరి ఆ తర్వాత కాలంలో ఆయన చేయబోయే పని, మరి దేవుని ప్రజలకు సంబంధించిన అనేక ప్రవచనాలు బైబిల్లో వందల కొలది ప్రవచనాలు ఆ తర్వాత కాలంలో మన మధ్య నెరవేరటం మనం చూసాం. ఈ ప్రవచనాలు కూడా అంతే. ముందు ప్రవచనాలు నెరవేరినాయి కాబట్టి ఈ ప్రకటన గ్రంథంలో ఉన్న ప్రవచనాలు కూడా తప్పకుండా నెరవేరుతాయి అని చెప్పి మనం విశ్వాసం ద్వారా కనిపెడుతూ ఉన్నాం. ఇక్కడ ఈ ప్రవచనాన్ని దేవుడు ఎవరికి బయలుపరుస్తున్నాడు అనే ఒక మాట చాలా శ్రేష్టమైన మాట మనం చూస్తున్నాం. వర్తమానం పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను అనే మాట మనం చూడాలి. తన దాసుడైన అనే మాట గ్రీక్లో ఈ పదం డూలాస్. డూలాస్ దాసుడు అంటే అర్థం ఏంటంటే తెలుగులో దాసుడు అంటే సర్వెంట్, సేవకుడు అని అర్థం చేసుకుంటాం తప్ప, అది గ్రీక్ భాషలో డూలాస్ అంటే అర్థం ఏంటంటే బానిస, డబ్బిచ్చి కొనుక్కున్న బానిస. బానిస అనేవాడికి ఒక హక్కులు అలాంటివి ఏమి లేవు. ఒక్కోసారి అసలు యజమాని బానిసను చంపేసినా కూడా ఎటువంటి అభ్యంతరం, న్యాయపరంగా ఎటువంటి కేసులు ఉండవు. బానిస అంటే కంప్లీట్గా పూర్తిగా యజమానికి అమ్ముడుపోయినవాడు. యేసుక్రీస్తు పౌలు యేసుక్రీస్తుని గురించి చెప్పుకుంటూ నేను యేసు యేసుక్రీస్తు దాసుణ్ణి, దాసుణ్ణి, దాసుణ్ణి. దాసుడంటే కేవలం మన ఇంటికి వచ్చి పనిచేసి జీతం తీసుకుని వెళ్ళిపోయే సేవకుడు కాదు. డూలాస్, దాసుడు అంటే బానిస అని అర్థం. దేవుడు తన యొక్క రహస్యాలను, అంటే రాబోయే రోజుల్లో జరగబోతున్న దాన్ని, ఈ ప్రవచనాన్ని ఎవరికి వెల్లడి చేస్తున్నాడు అనేది చాలా స్పష్టంగా మనం గ్రహించాలి. తన దాసులకు ఆయన అనుగ్రహిస్తున్నాడు. ఏదో నేనేదో చాలా తెలివైన వాడిని, చాలా రీసెర్చ్ చేశాను, చాలా చాలా విషయాలు కనిపెట్టాను, భవిష్యత్తులో ఏం కాబోతుంది భూమి, ఎటువంటి శ్రమలు రాబోతున్నాయి, ఎటువంటి హింసలు రాబోతున్నాయి అని ఒక ఒక రకమైన క్యూరియాసిటీతో, కుతూహలంతో వాక్యం చదివి రకరకాల పరిశోధనలు చేసే వాళ్ళకి దేవుడు వీటిని వెల్లడి చేయడు. ఎవరైతే ఆయన దాసులుగా ఉంటారో, ఆయనకి పూర్తిగా నమ్మకంగా ఉండి ఆయనకి దాసోహమై ఆయన బానిసలుగా ఉంటారో అలాంటి వాళ్ళకి ఆయన వెల్లడి చేస్తున్నాడు. ఈ సంగతి పాత నిబంధనలో నుంచి ఒకసారి తీసుకొస్తాను. అబ్రహాం విషయం ఆలోచించండి. ఆ అబ్రహాము దగ్గరికి దేవుడు వస్తాడు. అబ్రహాము దేవుడికి ఆతిథ్యం ఇస్తాడు. ఇచ్చాక వాళ్ళంతా కలిసి నడుచుకుంటూ వెళ్ళి కొంచెం ఆ మెరక భూమిలోకి వెళ్ళి ఆ ఎదురుగా కనిపిస్తున్న ఆ సొదొమ గొమొర్రా ఆ పచ్చటి ఆ నగరాలని చూస్తూ దేవుడు అక్కడ అంటాడు, నేను చేయబోవు సంగతి అబ్రహాముకు దాచదనా అంటాడు. ఇది చాలా రమ్యమైన, చాలా మనోహరమైన మాట. దేవుడు తన తన హృదయంలో మొహమాట పడుతున్నాడు. నేను నేను ఇది చేయబోతున్నాను, రేపొద్దున ఈ రాత్రికి ఆ నగరాలు నాశనం చేయబోతున్నాను, అబ్రహాము నా పక్కనే ఉన్నాడు, అబ్రహాముకి నేను చెప్పకుండా ఎట్లా, ఏమనుకుంటాడు, అయ్యో దేవుడు నా దగ్గరికి వచ్చాడు, నా నాతో మాట మాత్రం చెప్పలేదే అనుకుంటాడు కదా. ఆ తర్వాత దేవుడు ఇంకొక మాట తన మనసులో అనుకుంటాడు, ఈ అబ్రహాము నా దాసుడు, నా గురించిన విషయాలన్నీ తన యొక్క రాబోయే తరాల వాళ్ళకి అతను నేర్పిస్తాడు కాబట్టి ఇతను నేను చెప్పకుండా ఉండలేను. దేవుడు ఎలాంటి రహస్యాలని తన మనసులో ఉంచుకోలేడు. నిజంగా ఆయనకి కట్టుబడి ఆయన దాసులుగా ఉన్న వాళ్ళకి ఆయన తప్పకుండా తన మనసులో ఉన్న రహస్యాలు ఈ ప్రకటన గ్రంథంలో చూస్తే భవిష్యత్తులో జరగబోయే సంగతులు దేవుడు మరి తన దాసులకు బయలుపరచిన సంగతి మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే దేవుని యొక్క రహస్యాలు ఆయన ఆయన్ను ఆయన పట్ల భయభక్తులు గల వారికి చెందినవి అని కీర్తనల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం పద్నాలుగు వచనంలో ఉంది. దానియేలు పన్నెండు పదిలో కూడా జ్ఞానులైన వాళ్ళు అంటే దైవ జ్ఞానం కలిగిన వాళ్ళు, దేవుని పట్ల ఒక అంకిత భావం, సేవాభావం కలిగిన వాళ్లే దేవుని యొక్క రహస్యాలను అర్థం చేసుకోగలుగుతారు. నాలుగవ వచనంలో యోహాను ఆసియాలోని ఏడు సంఘాలకు అంటున్నాడు. నాలుగవ వచనానికి ఎందుకు వెళ్తున్నానంటే యోహాను అని చెప్పి ఊరుకుంటున్నాడు. ఇంకో చోట యోహాను నేను అంటాడు. ఈ గ్రంథం రాసింది ఎవరు అనేది అనే ప్రశ్నకి మనం వచ్చినప్పుడు ఇక్కడ సింపుల్గా యోహాను యోహాను అని చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇది శిష్యుడైన యోహాను కానట్టయితే ఊరికే యోహాను అని చెప్పేసి దాటిపోయే తాహతు ఇంకెవరికి లేదు. ఇతడు యేసు ప్రేమించిన శిష్యుడు, పన్నెండు మందిలోనూ యేసుకు అతి ప్రియమైన ఆ శిష్యుడు యోహానే అని చెప్పటానికి ఇదొక్కటే సాక్ష్యం. ఇది పాత అపోస్తల కాలం జరిగిపోయిన తర్వాత ఆ తర్వాత ఉన్న రెండు మూడు వందల సంవత్సరాల్లో సంఘ పితరులు అంటారు, మరి ఆంబ్రోస్, అగస్టీన్ ఇలాంటి వాళ్ళ కాలంలో కూడా చాలా స్పష్టంగా ఈ ప్రకటన గ్రంథాన్ని శిష్యుడైన యోహానే రాశాడు అనే సంగతిని అందరూ అంగీకరించారు. దీని విషయంలో థియలాజియన్స్లో, పండితుల్లో ఎటువంటి సందిగ్ధత లేదు. ఈ పుస్తకం రాస్తూ యోహాను అనే నేను రాస్తున్నాను అని ఒక్క పేరు మాత్రమే మెన్షన్ చేయటం వల్ల ఇతడు అందరికీ ఆ రోజుల్లో ఉన్న క్రైస్తవ సంఘాలన్నిటికీ సుపరిచితమైన యేసు ప్రేమించిన శిష్యుడైన యోహాను అనేది మనకి అర్థమైపోతుంది. కాబట్టి ఒక పరిపూర్ణమైన అపోస్తలిక అధికారంతో ఈ పుస్తకం మన ముందుకు వస్తూ ఉంది. దేవుడు దేవుడి దగ్గర నుంచి బయలుదేరిన ఈ వెల్లడింపు, ఈ రెవల్యూషను ఒక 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 అపోస్తలుని ద్వారా, ఒక ముఖ్యమైన అపోస్తలుని ద్వారా మనకి ఈ ఈ గ్రంథం వెనకాల యోహాను భక్తుని యొక్క, యోహాను అపోస్తలుని యొక్క అధికారం మా మనకి ఉంది. ఈ ఇంకొక సంగతి, ఈ సంగతులు త్వరలో సంభవింపనయ్యున్నవి, సమయం సమీపించినది అంటున్నాడు. ఈ ఈ గ్రంథం రాసి ఎన్ని సంవత్సరాలైంది? క్రీస్తు క్రీస్తు శకం దాదాపు తొంభై, లేకపోతే ఖచ్చితంగా చెప్పాలంటే తొంభై ఆరులో ఈ పుస్తకం రాశాడని చెప్పి అందరూ పెద్దలందరూ ఒప్పుకుంటారు. యోహాను ఈ ప్రకటన గ్రంథం రాస్తూ ఈ ఈ సంగతులు త్వరలో సంభవింపనయ్యని అంటున్నాడు. తర్వాత కాలం సమీపించింది అంటున్నాడు. ఎక్కడ సమీపించింది? ఆయన రాసి మళ్ళీ ఇంకొక రెండు వేల సంవత్సరాలు అయిపోయినాయి కదా, అట్లా ఎట్లా రాస్తాడు? ఇది కొంతకాలానికి జరుగుద్ది అని రాయొచ్చు కదా. యోహాను చాలా స్పష్టంగా సమయం సమీపించింది అంటున్నాడు. అట్లా రాసిన తర్వాత కూడా క్రీస్తు శకం వందలో కనుక ఈ పుస్తకం రాసింది రాసింది అనుకుంటే కనుక ఇది రెండు వేల పదకొండు, దాదాపు రెండు వేల సంవత్సరాలు గడిచిపోయినాయి. దీన్ని ఎట్లాగ మనం అర్థం చేసుకోవటం?
విషయం ఏమిటంటే, యేసుప్రభు ఆరోహణమైన కొన్ని నెలల్లోనే, అసలు కొన్ని సంవత్సరాల్లోనే ప్రభు తిరిగి వచ్చేస్తాడు అనేది అసలు ఆది క్రైస్తవుల దగ్గర నుంచి ఉన్న ఒక నిరీక్షణ. ఆయన వచ్చేస్తాడు కదా, వచ్చేస్తాడు కదా అనుకుంటున్నారు. పౌలు తెసలోనిలకు తెసలోనిక సంఘం వారికి లేఖ రాసే టైంకే ప్రభు వచ్చేస్తానడుగా తొందరగా, ఇంకా రాలేదు, ఒకవేళ వచ్చి వెళ్ళిపోయాడేమో అని భయపడిన వాళ్ళు కూడా ఆ రోజుల్లో ఉన్నారు. ఆ తర్వాత ప్రతి శతాబ్దంలోనూ ప్రతి తరంలోనూ వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు వచ్చేసాడేమో అనే భయం కూడా ఉండేది. అందుకని ఇక్కడ మరి సమయం సమీపించింది, ఈ సంగతులు ఈ సంగతులు త్వరలో జరగనయ్యున్నవి అనే దానికి ఎట్లా అర్థం చెప్పాలి? త్వరలో జరగనయ్యన్ని ఉన్నాయని యోహాన్ రాసి రెండు వేల సంవత్సరాలు అయిపోయింది కదా. దీనికి ఈ గ్రీక్ భాషలో ఉన్న కొద్దిగా కన్ఫ్యూజనే, దాన్ని అనువాదం చేసుకోవడంలో, అర్థం చేసుకోవడంలో కొంత లోపమని పండితులు చెప్తున్నారు. ఉదాహరణకి మరి ఈ సంగతులు త్వరలో త్వరలో అని అనువాదం చేసిన ఆ మాట దానికి రెండు మూడు రకాలుగా అర్థాలు చెప్పొచ్చు, మూడు నాలుగు రకాలుగా అర్థాలు చెప్పొచ్చు. త్వరలో జరగనయ్యున్నవి అనేది మనం అనుకున్నట్టుగానే చాలా తొందరగా, ఇమీడియట్లీ అనే అర్థం తప్పకుండా ఉంది, ఇమీడియట్లీ అనే అర్థం ఉంది. అయితే ఇదే మాట మరి రోమపత్రిక పదహారు ఇరవైలో మరి యేసుక్రీస్తు ప్రభు సాతాను శిరస్సు మరి మీ చేత శీఘ్రంగా చితక్కొట్టిస్తాడు, శీఘ్రంగా అని అక్కడ అంటున్నాడు. అంటే తొందరలో అని అనే అనే అర్థంతో శీఘ్రంగా అని వాడాడు. అది.